This is called gym.
Hello guys, welcome back to my channel. So ఇది వచ్చేసి తిరుమలలో అంగప్రదక్షిణం వ్లాగ్ అనమాట. మీరు నా ఛానల్లో చాలా తిరుమల వ్లాగ్స్ చూసుంటారు. నేను ఎవ్రీ now and then వెళ్తూ ఉంటామన్నమాట. సో అలానే నేను ఈసారి అంగప్రదక్షిణ వ్లాగ్ షూట్ చేశాను.
Let me flex my Ritika.
So ఈ వ్లాగ్ మొత్తం నా వాయిస్ ఓవరే ఉంటుందన్నమాట. నేను కంప్లీట్ డీటెయిల్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంగప్రదక్షిణ గురించి. అండ్ నేను ఇది టీటీడీ యాప్లో బుక్ చేసుకున్నాను. మనకు చాలా సేవలు కూడా ప్రతి మంత్ 18th నుంచి పెడతారు. మనం స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. అండ్ అవి 3 మంత్స్ తర్వాత ఉండే సేవలు అనమాట. నేను కూడా అలానే కళ్యాణం ఒకటి బుక్ చేశాను అండ్ అంగప్రదక్షిణ ఒకటి. కళ్యాణం వచ్చేసి మమ్మీ డాడీకి ఆగస్ట్ 16థ్కి అండ్ 17థ్కి నాది అంగప్రదక్షిణ బుక్ చేసుకున్నాము. అండ్ ఇవన్నీ కాకుండా మేము ముందు థర్స్డే రోజు మాకు బ్రేక్ దర్శనం వచ్చింది. అది కూడా ఏంటంటే నిజరూప దర్శనం చేసుకోగలిగాం మేము. చాలా మంచిగా అనిపించింది మాకు. అదొక లక్కీ ఫీలింగ్ లాగా అనిపించింది. Because యాక్చువల్గా మా ప్లాన్ ఫ్రైడే రోజు బ్రేక్ దర్శనం ఉండే, కానీ అది థర్స్డేకి మారింది. And we felt so happy that day. Long weekend వచ్చిందని చెప్పి ప్లాన్ చేసుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అందరు అలానే వచ్చారని. చాలా రష్ ఉండింది. కానీ ముందు ప్లాన్ చేసుకొని వెళ్ళడం వల్ల కొంచెం ఈజీగా ఉండిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అంగప్రదక్షిణకి సో అండ్ సో టీటీడీ వాళ్ళు ఒక డేట్ నుంచి ఒక పర్టికులర్ డేట్ వరకు మనకి కోనేరు క్లీనింగ్కి పెట్టారనమాట. Because బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి కాబట్టి. సో మా అందరికీ ఏంటంటే ఇప్పుడు అంగప్రదక్షిణ అంటేనే మనం కోనేరులో తడిసి దాని తర్వాత వరాహస్వామి గుడికి వెళ్ళి దాని తర్వాత మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలి. కానీ ఆ రోజు ఇంకా అదంతా క్లోజ్ చేసి ఉండేవరకు ఎవరిది వాళ్ళు తడిచి వచ్చారనమాట వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర. సో నేనేంటంటే అక్కడ వరాహస్వామి టెంపుల్కి ఇంకొంచెం పక్కన సైడ్ మనకు స్నానాలు చేసే గదులు ఉంటాయి. సో నేను అక్కడికి వెళ్ళి ఫ్రమ్ హెడ్ టు టో తడిచి దాని తర్వాత వెళ్దాం అనుకున్నాను. సో అలానే నేను రూమ్ నుంచి బయలుదేరాను అనమాట. రూమ్ నుంచి పక్కకే అది, కాకపోతే రష్ ఎక్కువ ఉండడం వల్ల అన్నీ డైవర్ట్ చేశారు. సో చుట్టూ తిరిగి వెళ్ళాము.
అండ్ ఈ లోపలే ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ వర్షం కాదు. కానీ వర్షం స్టార్ట్ అయింది ఆ రోజు నైట్ నుంచి. ఇంకా అలానే వర్షంలో తడుస్తూ వెళ్ళిపోయా. ఏదన్నా తడవడమే గదా అని జెప్పి. అండ్ అక్కడికెళ్ళిన తర్వాత మొత్తం ఇలా ఫుల్ వాటర్‌తో డ్రెంచ్ అయిపోయి బయటికి రావాలనమాట. అండ్ అప్పుడు తెలిసింది అసలు చలంటే ఏంటో. Because already వర్షం పడుతుంది. యూజువల్‌గా తిరుమల ఎప్పుడు చల్లగానే ఉంటది. ఇంకా అప్పుడు ఇంకా చల్లగుంది. అండ్ ఫుల్ కోల్డ్ వాటర్ అనమాట. అండ్ నేను కావాలని పర్టిక్యులర్‌గా కొంచెం సిల్క్ డ్రెస్ ఏసుకొనెళ్ళా. Because మనం దర్శనానికెళ్ళే వరకి అది కొంచెం వాటర్ అంతా పోతదని జెప్పి. కాటన్ అయితే మళ్ళీ ఆ వాటర్ అంతా పట్టుండి మనకి కొంచెం కోల్డ్‌గా అనిపిస్తది గదా!
ఇద్దరు ఇంకా దగ్గరికి రా.
అందుకని నేను పర్టిక్యులర్‌గా ఆ డ్రెస్ చూస్ చేసుకున్నాను. అండ్ అంగప్రదక్షిణ ఎలా ఉంటది? ఎలా మనం ఎక్కడికెళ్ళాలి? ఏం జేయాలి? అనేది నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూశాను. కానీ ఏంటంటే కోనేరు అనేది క్లోజ్ ఉంది గదా! సో, ఏం చేయాలి అని నాకు ఐడియా రాలేదు. కానీ నాలానే అందరూ అక్కడ అలానే ఆల్రెడీ తడిచేసొచ్చారు. అండ్ ఒకసారి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోపలికెళ్ళాక మనల్ని చెకింగ్ చేసి వెయిటింగ్ హాల్స్‌లోకి పంపిస్తారనమాట. వెయిటింగ్ హాల్స్‌లోకెళ్ళిన తర్వాత మనం అక్కడ వెయిట్ చేస్తాం. ఫస్ట్ సుప్రభాత సేవ వాళ్ళని పంపించిన తర్వాత నెక్స్ట్ మనల్ని పంపిస్తారు. నన్ను ఇక్కడ డ్రాప్ చేయడానికి మా చెల్లి ఇంకా మా తమ్ముడొచ్చారు. అలాంగ్ విత్ ఒక అంకుల్ ఉన్నారు. ఆ అంకుల్‌తో పాటు వచ్చారు. డ్రాప్ చేసి రూమ్‌కెళ్ళిపోయారనమాట. ఒక 2 అవర్స్ తర్వాత అలా 3:30, 4 ఆ టైంకొచ్చారు. సో, యాక్చువల్‌గా అంగప్రదక్షిణ అంటే మిడ్‌నైట్ ఉంటుంది మెయిన్. అండ్ మిడ్‌నైట్ 1:00కి మనం క్యూ లైన్‌లోకి వెళ్ళిపోవాలనమాట. సో, నేను చాలా యూట్యూబ్ వీడియోల్లో చూసాను ఏంటంటే చాలామంది అంగప్రదక్షిణ చేసిన తర్వాత వామిటింగ్స్ అవుతాయి. ఇవి అవి చాలా చెప్పారు. కళ్ళు తిరుగుతాయి అని చెప్పి. కానీ నాకసల ఏం అలాంటి ఫీలింగే లేదు. ఇన్‌ఫాక్ట్ యాక్చువల్‌గా అదొక చాలా బెస్ట్ ఫీలింగ్ అనమాట. తిరుమల అందరూ వెళ్తారు కానీ ఒక్కసారైనా అంగప్రదక్షిణ చేసుకొని బుక్ చేసుకొని వెళ్ళండి. అదొక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్. ఎందుకు జెప్తున్నానంటే ఒక పక్క నుంచి మనకి సుప్రభాతం వినిపిస్తుంది. అండ్ ఇంకో పక్కన మనం అంగప్రదక్షిణ చేస్తాము. ఎర్లీ మార్నింగ్ తిరుమలలో. అది ఆ గోల్డెన్ టెంపుల్ చుట్టూ చేస్తున్నప్పుడే మనకి ఒకలాగా ఫీలింగ్ వచ్చేస్తదనమాట. అది ఇంకా నేను వర్డ్స్‌లో చెప్పలేను. ఒకసారెళ్ళి ఎక్స్‌పీరియన్స్ చేస్తేనే తెలుస్తది. సో, ఫస్ట్ నేను చెప్పాను గదా! వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికెళ్ళి నుంచోవాలని. అక్కడి నుంచి మనల్ని లోపల పంపిస్తారు. లేడీస్, జెంట్స్ సెపరేట్ సెపరేట్ అనమాట. సెపరేట్ వెయిటింగ్ హాల్స్‌లోకి పంపిస్తారు. మనం వెయిట్ చేయాలి.
అప్రాక్సిమేట్‌లీ 3, 3:30 ఆ టైంకి మనల్ని ఇంకా పంపిస్తారనమాట. సుప్రభాతం వాళ్ళని పంపించిన తర్వాత మనం ఎళ్ళి క్యూలో నుంచుంటాం. ఫస్ట్ లేడీస్‌ని పంపిస్తారు. మనతో పాటు అందరు లైన్‌గా చేస్తా ఉంటారు అంగప్రదక్షిణ. టెంపుల్ చుట్టూ ఒక రౌండ్. చేసి మనకి హుండీ ఉన్న చోట ఆగిపోతామనమాట. లేపుతారప్పుడు. మళ్ళీ మనల్ని బయటికి పంపించి జెంట్స్‌ని లోపల పంపిస్తారు. జెంట్స్‌ది కూడా అయిపోయి బయటికొచ్చిన తర్వాత సుప్రభాత సేవ వాళ్ళు అంతా బయటికొచ్చిన తర్వాత మనల్ని లోపల పంపిస్తారనమాట. మనం దర్శనం చేసుకొని బయటికి రావాలి. సో, ఇక్కడేమైందంటే ఫుల్ రష్. ఎంత రష్ అంటే ఆహ్, మాకు అనౌన్స్‌మెంట్ మొత్తం తిరుమల వినిపిస్తుంది. ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ 6 తర్వాత లైన్‌లో జాయిన్ అవ్వండని. చాలా రష్ ఉంది. సో, మాతో పాటొచ్చిన అంకుల్ ఏం జెప్పారంటే, "చాలా దర్శనం అవుతదమ్మా. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారని జెప్పి. కానీ మామూలుగా దర్శనం చేసుకునే వాళ్ళని గూడా రష్ ఎక్కువుంది గాబట్టి కలిపేశారనమాట. ఈ కలిపేసిన దాంట్లో ఏంటంటే చాలా వాళ్ళు నెట్టేసి మొత్తం అలా అయిపోయింది. అండ్ అంగప్రదక్షిణ చేసే టైంలో మాత్రం వాళ్ళుండరు. తర్వాత దర్శనాలకి ఇంకా జాయిన్ అయిపోయారనమాట. అండ్ మేము వెయిటింగ్ హాల్‌లో వెయిట్ చేస్తున్నప్పుడు నాకు ఇద్దరు ఆంటీలు పరిచయమయ్యారు. సో, అందులో ఒక ఆంటీ ఏం చెప్పారంటే వాళ్ళకి ఐడియా ఉంది. Because వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి మంత్ ఒకళ్ళు బుక్ చేసుకొని వస్తారంట. సో, ఎలా ఉంటది? ఏంటి? అని చెప్పారు. ఇంకొక ఆంటీ ఏంటంటే నాలానే అనమాట. ఫస్ట్ టైమ్ చేస్తున్నారు. మా ఇద్దరికీ డౌట్ ఉండిందనమాట. ఇట్లా వామిటింగ్స్ అయితాయంట, కళ్ళు తిరుగుతాయంట అని. అదేం ఉండదన్నారు. Because మాకు గూడా ఏం అనిపియలేదు. ఎందుకంటే మేము 7, 7:30, 8 కల్లా డిన్నర్ తినేసాము. కాబట్టి ఆ టైం వరకు ఏం లేదు. అప్పుడే హెవీగా మీల్స్ చేసొచ్చిన వాళ్ళకి మాత్రం కొంచెం ప్రాబ్లమ్‌గానే ఉంటది. లేదా కొంచెం వీక్‌గున్న వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి. అండ్ ఇంకోటేంటంటే అక్కడ నాకు ఇంకోటి తెలిసిందేంటంటే టికెట్ తీసుకున్న వాళ్ళకి ఒకవేళ బిలో 12 ఇయర్స్ చిల్డ్రన్ ఉంటే వాళ్ళని కూడా అలౌ చేస్తారంట. నాకది తెలీదు. అక్కడికెళ్ళాకే తెలిసింది. సో, లోపలికెళ్ళాము. ఆ ఇంకొక ఆంటీ అయితే నాతోనే ఉందనమాట. లైక్ ఇప్పుడు మన మదర్స్ పక్కనే ఉంటే ఎలా ఆ రష్‌లో గూడా నేను ఎనక్కెనక్కి తోసేసారు నన్ను యాక్చువల్‌గా. వాళ్ళు కొంచెం జెంట్స్ లైన్ గూడా వచ్చేసింది. అండ్ వెనక్కి తోసేయంగానే ఆంటీ చేయి పట్టుకొని లాగి లైన్‌లో తీసుకెళ్ళారనమాట. కొంచెం బయటకొచ్చేదాకా ఆంటీ నాతోనే ఉండే. సో, ఈ మీన్ టైమ్‌లో రాహుల్, రుతిక వాళ్ళు రూమ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి వచ్చేసారనమాట. వాళ్ళొచ్చే వరకు ఇక్కడ మనకి ఏనుగులు, సుప్రభాత సేవ చేసుకున్న వాళ్ళందరూ వస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది వస్తున్నారు వీళ్ళు అని జెప్పి. అండ్ అది నేనే అనమాట. మా తమ్ముడు షూట్ చేసాడు. అక్కడ నుంచొని వెయిట్ చేసి షూట్ చేశాడు. యాక్చువల్‌గా ఈ వ్లాగ్ అంతా అవ్వాలంటే మా చెల్లి, తమ్ముడు వాళ్ళు షూట్ చేయబట్టే నేను పెడుతున్నాను. ఎందుకంటే మనకు ఫోన్స్ అలౌడ్ లేదు. మనం ఏం షూట్ చేసే పొజిషన్‌లో గూడా ఉండం గాబట్టి. అండ్ మనకు బయటకొచ్చేసిన తర్వాత వచ్చే వరకి ఇంకా నాకు తెలిసి ఒక 4, 4:30 అవుతుంటది. అండ్ తినే ఆంటీ అనమాట. చాలా హెల్ప్ చేశారు ఆ రష్‌లో మాత్రము. అంగప్రదక్షిణ అనేది నేనిలా చెప్తుంటే గూడా అది మీకు అర్థం కాకపోవచ్చు ఆర్ చేసిన వాళ్ళకి అర్థమవుతది what I am talking about అని. అదొక డిఫరెంట్ ఫీలింగ్ మనకి. ఏదో డిఫరెంట్ వరల్డ్‌లో ఉన్నట్టు ఫీల్ అవుతాం. ఎర్లీ మార్నింగ్ సుప్రభాతం వినుకుంటా, అది కూడా తిరుమలలో.
దండం పెట్టుకో.
దానికన్నా ఇంకా బెస్ట్ పార్ట్ ఇంకోటుండదు. సుప్రభాతం సేవ వచ్చిన వాళ్ళైతే ఇంకా లక్కీ నాకైతే నా దృష్టిలో. అండ్ బయటకొచ్చేసిన తర్వాత రుతిక, రాహుల్ వచ్చారని జెప్పా గదా! నాకు లడ్డూ ఇచ్చారు ప్రసాదము. అది వాళ్ళకి కొంచెం ఇచ్చిన తర్వాత నేను చెప్తున్నా అనమాట. ఏమేం జరిగింది? ఎట్లా జరిగింది? అని జెప్పి. అండ్ అప్పుడు మాతో పాటు వచ్చిన అంకుల్ జెప్పారు. యాక్చువల్‌గా ఈ మాడ వీధులు చుట్టూ చేసేవాళ్ళంట. అంటే స్టార్టింగ్ గుడి ముందటి నుంచి మొత్తం చుట్టూ తిరిగి అలానే అంగప్రదక్షిణ. అది అది చాలా బావుంటదమ్మా అని జెప్పారు. అండ్ ఇదంతా కోవిడ్ ముందు వరకి టికెట్స్ సేల్ చేసేవాళ్ళంట. బయటే మనకి. కోవిడ్ తర్వాత నుంచి మనకన్నీ ఆన్‌లైన్ అయిపోయినాయి.
లే.
అంగప్రదక్షిణ టికెట్స్ అన్నీ అని జెప్పారు.
మమ్మీ డాడీకి.
నీ స్పెట్స్ చూడు.
అరే లోపల మొత్తం వాటరే రా, ఇవన్నీ ఏం కనిపించవు ఇంకా ఆ వాటర్లో.
వీళ్ళు బెంగళూరు అంటే చాలామంది సాఫ్ట్వేర్ ఉంటారు కదా, శనివారం ఆదివారం సెలవు వస్తుంది కదా వాళ్ళకి, ఎక్కువ వాళ్ళే ఉంటారు.
అవును. హ్మ్. అవును.
ప్రతి వారం అంతే, బెంగళూరు చెన్నై వీళ్ళు హాలిడే కాబట్టి ముందుగా చేసుకుంటారు కదా, నేరుగా రావడం, దర్శనం చేసుకుని వెళ్ళడం.
అవును.
సో, ఇదైతే నా ఎక్స్‌పీరియన్స్. యాక్చువల్‌గా అంగప్రదక్షిణ అంటే కోనేరులో దిగి మునిగే వెళ్ళాలి. ఈసారి నేను ట్రై చేస్తాను అలా వెళ్ళడానికి. Because అది క్లోజ్ చేశారు కాబట్టి మనకు వేరే చాయిస్ లేదు. అండ్ నేను మీ అందరికీ కూడా చెప్తున్నా, మీరు ఒకవేళ తిరుమల వెళ్ళే ప్లాన్ ఉంటే ఒక్కసారి వెయిట్ చేసి బుక్ చేసుకొని అంగప్రదక్షిణకి వెళ్తే మీకు అసలు ఆ ఎక్స్‌పీరియన్స్ ఏంటో తెలుస్తది. అండ్ దాని తర్వాత మేము అక్కడి నుంచి రూమ్‌కెళ్ళిపోయాను. రూమ్‌కెళ్ళిపోయి ఇంకా పడుకున్నా. పడుకుని మార్నింగే లేసి ఇంకా నెక్స్ట్ విజయవాడ రిటర్న్ అనమాట.
సో, మనం దారిలో కొండలు దిగుతున్నప్పుడు ఒక ప్లేస్‌లో వెంకటేశ్వర స్వామి వాళ్ళ అక్కగార్లు అని అంటారంట. ఆ ప్లేస్ కూడా ఇదే అండి ఆ ప్లేసు. సో, ఇది కూడా షూట్ చేశాను. సో, దీని తర్వాత మేము డైరెక్ట్ ఇంకా తిరుపతి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇంకా విజయవాడ రిటర్న్ అనమాట. సో, దారిలో ఏంటంటే PS 457, నాకు నిజంగా ఈ పేరు గుర్తుండదు ఎప్పుడు. సమ్ PS 4 5 ఏదో ఉంటది. అక్కడ బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇది అంగప్రదక్షిణ వ్లాగ్ అనమాట. ఒకవేళ మీరు తిరుమల వెళ్ళేటట్టయితే ప్లీజ్ మీరు వెయిట్ చేసి అంగప్రదక్షిణ బుక్ చేసుకొని వెళ్ళండి. మీకు డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ దొరుకుతుంది. ఒకవేళ మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please do like, share and subscribe. And don't forget to hit the bell icon. See you in the next video. Bye.